మరి అది బాగుందా? నువ్వు అట్టుకెళ్ళి అక్కడ డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి లైన్ లో బ్యాగ్ పెట్టుకుని నిల్చోవడం బాగుందా? ఏం బాగుంది?
నిన్న అంటాం తప్పండి మాట, నాకు అంటాం అలా కంగారులో జగన్ గురించి చెప్పపోయి ఆయన గురించి చెప్పాను నేను. ఆయన అంటాం కూడా తప్పేనండి. ఏంటంటే జగన్మేనండి మేము వేసుకునే ఓట్లు ఏమైనా ఏమైనా మేము జగన్కి తప్ప ఇంకెవరికి వేయమండి. ఈ చిన్న మాట ఆ మాట అన్నానండి. ఏంటంటే కంగారులో అనేసాను. సందర్భాలకి మా పేదోళ్ళందరికీ జగనేనండి, ఆయన తప్ప మాకు ఎవరూ లేరండి అంటున్నాను.
లక్షలాది మంది చూసే ఉంటారండి. ఒక వారం నుంచి ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఒక ఆవిడ దగ్గరికి వైసీపీ నాయకులు వెళ్తే మాకు ఇప్పుడే బాగుంది, తెలుగుదేశం ప్రభుత్వంలో రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తెచ్చుకోవడమే మాకు బాగుందని చెప్పడం, నవ్వులు పాలవడం వైసీపీ వాళ్ళు ఇది చూస్తూనే ఉన్నాం. కానీ ఆవిడను బెదిరించి మరీ ఇలా వీడియో తీసి పోస్ట్ చేశారండి. శునకానందం అనేది దీన్ని అంటారు. అసలు వైసీపీ వాళ్ళ అసలు రంగే ఇది. ఆవిడ ఏదో తనకు నచ్చిన మాట కూటమి ప్రభుత్వం గురించి చెబితే సహించలేక ఇలాంటి పనులు చేయడానికి సిగ్గుండాలరా మీకని ఏపీ ప్రజలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఒకరి గొంతును మీరు నొక్కగలరు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది గొంతు నొక్కగలరా అని దూషిస్తున్నారండి. ఇది వైసీపీ పార్టీ, ఈ కూటమి పార్టీ అధికారంలో ఉండగా కూడా వీళ్ళు ఇలా చేస్తున్నారంటే ఇది మంచి ప్రభుత్వమా బలహీనమైన ప్రభుత్వం అనేది మనల్ని మనమే కామెంట్ చేసుకోవాలి. ఏది ఏమైనా ఇలాంటి చర్యలు వెంటనే పోలీసులు సుమోటాగా తీసుకొని ఆమెను బెదిరించి వీడియో పెట్టడం కూడా తప్పే కదండి. వాస్తవంగా సుమోటాగా తీసుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పి ఏపీ ప్రజలు అయితే కోరుకుంటున్నారు. మరి దీని విషయమై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.